ఇందాక మనము లతా ఫలం లభతే అని చెప్పుకున్నాం. లతా శబ్దం మనము రమా శబ్దం చెప్పుకున్నాం. ఆకారాంత స్త్రీలింగ రమాశబ్ద, రమా రమే రమాహ. ఆ విధంగానే లతా లతే లతాహ, ఎక్కడ తేడా రాదు. హే లతే హే లతే హే లతాహ, హే రమే హే రమే హే రమాహ. ద్వితీయ విభక్తి ఏమిటి? రమాం రమే రమాహ, లతాం లతే లతాహ. తృతీయ విభక్తి లతయా లతాభ్యాం లతాభిః. దాని తర్వాత చతుర్థి విభక్తి లతాయై లతాభ్యాం లతాభ్యః. పంచమ విభక్తి లతాయాః లతాభ్యాం లతాభ్యః. షష్ఠీ విభక్తి లతాయాః లతయోః లతానాం. సప్తమి విభక్తి లతాయాం లతయోః లతాసు, రమా శబ్దం లాగానే. మరి మనం ఇంకొక శబ్దం కూడా మనం చెప్పుకున్నాం, ఈకారాంత స్త్రీలింగ గౌరీ శబ్ద అని. తేడాలు గమనించాలి మనం. శబ్దాలు మాటి మాటికి అనేక సార్లు చదివితే కానీ ఇవి రావు. గౌరీ గౌర్యౌ గౌర్య ప్రథమావిభక్తి అన్నమాట. హే గౌరి హే గౌర్యౌ హే గౌర్య సంబోధన ప్రథమావిభక్తి. ద్వితీయ విభక్తి ఏ విధంగా ఉంటుంది? గౌరీం గౌర్యౌ గౌరీ. తృతీయ విభక్తి గౌర్యా గౌరీభ్యాం గౌరీభిః. చతుర్థి విభక్తి గౌర్యై గౌరీభ్యాం గౌరీభ్యః. పంచమ విభక్తి గౌర్యాః గౌరీభ్యాం గౌరీభ్యః. షష్ఠీ విభక్తి గౌర్యాః గౌర్యోః గౌరీణాం. సప్తమి విభక్తి గౌర్యాం గౌర్యోః గౌరీషు. ఇదనమాట. ఇంకో శబ్దం చెప్పుకున్న స్త్రీలింగ శబ్దం అన్న మతి శబ్దము అని. ఇకారాంత స్త్రీలింగ మతి శబ్ద. మతి అంటే అర్థం ఏంటి? బుద్ధి అని. పొర మతి లేనివాడు అంటారు చూడండి, అంటే ఏమని? బుద్ధి లేనివాడా అని. మతి శబ్దానికి తెలుగులో బుద్ధి అని అర్థం అన్నమాట. అది కూడా ఇకారాంత స్త్రీలింగ మతి శబ్ద. మతి మతి మతయ. పుంలింగ శబ్దం హరి శబ్దం లాగానే ఉంటుంది, హరి హరి హరయ అని. దాని తర్వాత సంబోధన ప్రథమావిభక్తి ఏ విధంగా ఉంటుంది అంటే హేమతే హేమతి హేమతయ. ఇంకా ద్వి ద్వితీయ విభక్తి మతిం మతి మతీ.
చతుర్థి తృతీయ విభక్తి మత్యా మతిభ్యాం మతిభిః. చతుర్థి విభక్తి మత్యై మతయే మతిభ్యాం మతిభ్యః. అంటే ప్రథమ వచనం రెండు రూపాయలు ఉంటుందన్నమాట. పంచమ విభక్తి మత్యాహ మతే, ఇక్కడ కూడా రెండు రూపాయలు ఉంటాయి. మతిభ్యాం మతిభ్యః. షష్ఠి విభక్తి మత్యాహ మతే, ఇక్కడ కూడా రెండు రూపాయలు ఉంటాయి. మత్యోహ మతీనాం షష్ఠి విభక్తి అయిపోయింది. దాని తర్వాత సప్తమి విభక్తి మత్యాం మతవు రెండు రూపాయలు, మత్యోహ మతిషు. దాదాపుగా హరిశబ్దం లాగానే ఉంటుంది, కాకపోతే ఒక్కొక్క చోట హరిశబ్దం లాగానే చెప్పుతూ ఎగస్ట్రాగా ఇంకొక పదం కూడా చెప్తాం ఏకవచనాల్లో అన్నమాట. ఈ విధంగా ఈ శబ్దాలన్నీ కూడా ఇది మీరు నేను చెప్పినటువంటి ఈ ఆ ఫోన్ అంతా కూడా ముందు పెట్టుకొని మాటి మాటికి రాస్తూ కూడా చేసుకోండి. వింటూ రాస్తే రాస్తే ఇంకా ఎక్కువ బాగా వస్తుంది. మరి ఎక్కడ విసర్గ ఉంది, ఎక్కడ దీర్ఘం ఉంది, ఇలాంటివన్నీ కూడా రాస్తే కానీ మనకు అర్థం కావు అన్నమాట. ఈ విధంగా చేస్తేనే మనకు సులభంగా సంస్కృతం నేర్చుకోవచ్చు. మరి రెగ్యులర్గా మీరు సంస్కృతం చెప్తూనే ఉంటాను, వినండి, చేయండి. మరి మీ మిత్రులు కూడా చెప్పండి, ఎవరైనా వినేవాళ్ళు మీరు కూడా సంస్కృతం నేర్చుకోండి అని. వాళ్ళకు కూడా మీరు ఏం చెప్తారు, ఈ Polavarupu Media అనే దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా దండిగా చెప్తున్నాం మేము ఇక్కడ, ఏ వేది కుమారసమో చెప్తున్నాం, మరి పోతన భాగవతం చెప్తున్నాం, వాల్మీకి రామాయణాన్ని గురించి చెప్తున్నాం, భగవద్గీతను గురించి చెప్పుకున్నాం, ఇంకా అనేక వేమన పద్యాల గురించి చెప్పుకున్నాం. ఉత్తరోత్తర కూడా అనేక కావ్యాలు, రఘువంశము ఇలాంటి కావ్యాలను గురించి కూడా మనం రెగ్యులర్గా చెప్పుకుంటాం. కాబట్టి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.